హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. ఈరోజు కమ్మనైన చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నానండి. చేపల పులుసు ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈరోజు నేనైతే ఐటమ్స్ అయితే కొద్దిగా చేంజ్ చేశానండి. ఇలా చేంజ్ చేయడం వల్ల చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేపల పులుసు ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి 1 స్పూన్ ఆయిల్, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, 15 వెల్లుల్లి ఇవి వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇంతకుముందు చేపల పులుసు చేశానండి, అందులో ఉల్లిపాయ అనేది కాల్చి వేశాను. ఇప్పుడు మాత్రం ఫ్రై చేసి వేస్తున్నాను. ఇలా మంచి కలర్ అయితే వచ్చిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అనేటివి మెత్తగా కావాలండి, గుర్తుంచుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగా అల్లం వేస్తున్నాను. ఇలా మనము ఫ్రెష్ అల్లం వేసుకోవడం వల్ల చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందని నేనైతే ఫ్రెష్గా అల్లం తీసుకున్నానండి. 20 వెల్లుల్లి తీసుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు వెల్లుల్లి ఏంటి ఇంతగానం వేశారు అని అంటే, వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటేనే చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందని అయితే వెల్లుల్లి ఎక్కువగానే వేశానండి. ముందుగా ఫ్రై చేసిన ఉల్లిపాయలు వెల్లుల్లి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ మనము మిక్సీ జార్లోకి మసాలా ఐటమ్స్ అయితే ధనియాలు 2 స్పూన్లు, లవంగాలు 3, ఇలాచీలు 2, దాల్చిన చెక్క 1. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చండి. నేను పిల్లలు ఎక్కువగా తినరు కాబట్టి నేనైతే కొద్దిగా తక్కువగానే వేస్తున్నాను. మీరు లవంగాలు ఇంకొక 2, ఇలాచీలు ఇంకొకటి, దాల్చిన చెక్క ఇంకొకటి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ కాజులు వచ్చేసి 6 తీసుకుంటున్నానండి. వీటిని కూడా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మీరు ఫ్రై చేసుకొని కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఫ్రై చేయకుండానే వేస్తున్నానండి. ఇప్పుడు చేపలు అనేటివి కేజీ తీసుకున్నాను. మనము వాటర్లో అయితే నీట్గా కడగాలండి. నీచు వాసన రాకుండా నిమ్మకాయను సాల్ట్ వేసి నీట్గా కడిగి వాటర్ లేకుండా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇక్కడ కారం వచ్చేసి 2 స్పూన్లు వేస్తున్నాను. ఈ కారం కూడా మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, సాల్ట్ అనేది చేప ముక్కలకు పట్టుకోవాలి కదండి, అందుకోసమే నేనైతే ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు వేసుకుంటేనే చేప ముక్కలకు సాల్ట్ అనేది బాగా పట్టుకుంటుందండి. ఇప్పుడు మనము ముందుగా ఫ్రై చేసిన ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే 2 స్పూన్లు వేసేసుకొని మనకు చేప ముక్కలకు మసాలాలు, కారము, సాల్ట్ అన్నీ పట్టే విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. దాదాపుగా ఒక 2-3 మినిట్స్ దాకా ఇలా మొత్తంగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా మొత్తంగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకుంటేనే మనకు చేపల ముక్కలకు అనేటివి మసాలాలు అనేటివి బాగా పట్టుకుంటాయండి. చూసారు కదా, ఇలా ఒక 10 నిమిషాల తర్వాత నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ముందుగా ఫ్రై చేసిన కడాయి ఉంది కదా, అదే కడాయిలోకి 6 స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి అల్లం పేస్ట్ ఉంది కదా, ఆ పేస్టునైతే మొత్తంగా వేసేసుకుందాము. మనకు ఇందులో అల్లము వేసుకున్నాం కాబట్టి అల్లం అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనకు ఇది బ్రౌన్ కలర్ అయితే రావాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా అండి, ఇలా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనము ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఇప్పుడు చేప ముక్కలను అయితే వేసేసుకొని మొత్తంగా అయితే ఆయిల్లో అయితే 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనము స్పూన్తో అయితే ఇప్పుడే కలుపుకోవడానికి వీలు ఉంటుంది కదా. ఈ చేప ముక్కలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ తర్వాత మనకు చెంచాతో కలుపుకోవడానికి అయితే వీలుగా ఉండదు కదా, అందుకోసమే ఇప్పుడే ఆయిల్లో అయితే ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మనము మూత పెట్టేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. మనము చేప ముక్కలు అనేటివి చెంచాతో కలిపితే విరిగిపోతాయి కాబట్టి నేను ఇక్కడ ఎలా చూపిస్తున్నానో అలానే మీరైతే కలపాలండి. ఇక్కడ చెంచాతో కాకుండా నేనైతే ఇలా క్లాత్ తీసుకొని ఈ చేప ముక్కలనైతే ఇలా అయితే విరిగిపోకుండా అయితే ఇలా మిక్స్ చేస్తున్నానండి. చూసారు కదా, ఇలా చేస్తేనే మనకు చేప ముక్కలు అనేటివి విరిగిపోకుండా ఉంటాయి. మీరు చెంచాతో కావాలనుకుంటే మెల్లిగా విరిగిపోకుండా కూడా తీసుకోవచ్చు, కానీ ఎంత చేసినా కానీ స్పూన్తో అంటే విరిగిపోతాయి కాబట్టి నేనైతే క్లాత్తో అయితే ఇలా కలిపేసుకున్నాను పట్టుకొని. ఇప్పుడు ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది కదా, మనం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ నేను చింతపండు గుజ్జు వచ్చేసి 50 గ్రాములు తీసుకున్నానండి. మీరు పులుపు ఎక్కువగా తినేవారైతే ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువగా తినేవారైతే తక్కువగా వేసుకోవచ్చు. ఇక్కడ జీలకర్ర మెంతి పొడి వేస్తున్నానండి. ఆల్రెడీ ఇంట్లో స్టోరేజ్ చేసి పెట్టుకుంది ఉంది కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేశాను. ధనియాలు, గరం మసాలా అన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, దాన్ని కూడా పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఇందులోకి వేసేసుకొని మొత్తంగా కలుపుకొని ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చూద్దాము. సాల్ట్ అనేది కొద్దిగా తక్కువగా అనిపించింది కాబట్టి నేను కొద్దిగా సాల్ట్ వేశాను. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లోనే ఇంకొక 5 నిమిషాలు ఉడకపెట్టేసుకుంటే సరిపోతుందండి, మనకు ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు. చూసారు కదా, ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. చివరిగా కొత్తిమీర వేసుకొని మనము ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, చాలా అంటే చాలా టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ చేపల పులుసు వేడివేడిగా కన్నా చల్లారిన తర్వాత తింటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ చేపల పులుసు చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే చేస్తారా? నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారా? ఈ చేపల పులుసు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.